సెకండ్ డేనే ఇంకా కొంచెం గట్టిగా అవుతుందండి పికిల్ అనేది. ఆల్రెడీ ఫస్ట్ డేనే అయిందన్నమాట. నిన్న నైట్ కలిపాము. ఇది ఈరోజు ఫస్ట్ డే. ఇంకొక 2 డేస్ అనేది మేము చెక్ చేస్తాము. ఉప్పు కారాలు చూసుకుంటూ ఉంటామండి. ఈరోజు ఫస్ట్ రోజు చూస్తాం, సెకండ్ డే చూస్తాం, థర్డ్ డే చూస్తాం. ఉప్పు కారాలు అన్నీ బ్యాలెన్స్డ్గా ఉన్నప్పుడు మాత్రమే కస్టమర్కి పంపించడం జరుగుతుందండి. ఇది విత్ బోన్ పికిల్ అండి. వితౌట్ బోన్ కూడా మన దగ్గర ఉంటుందన్నమాట. మన కాస్ట్ డీటెయిల్స్ కావాలనుకుంటే మీరు ఒకసారి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7993830714 అండి. మన దగ్గర ఇంకా వెజ్ పచ్చడిలో వచ్చేసి ఆవకాయ పచ్చడి ఉంటుందండి. మన ఆవకాయ పచ్చడి అయితే ఇప్పుడు ప్రజెంట్ చాలా రెడీగా ఉంది. ఆర్డర్ తీసుకోగానే విత్ ఇన్ 1 డేలో షిప్ చేయడం జరుగుతుందండి. అలానే మన దగ్గర ఉసిరికాయ పచ్చడి, పండు మిరపకాయ పచ్చడి, చింతకాయ పచ్చడి ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7993830714లో మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. అలానే ఫ్రెండ్స్, మీకు పికిల్స్ గురించి మీరు ఒకవేళ కాస్ట్ తెలుసుకోవాలనుకుంటే నేను ఇక్కడ డిస్ప్లే చేస్తాను. కాకపోతే అది క్లియర్గా వస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ మన దగ్గర పికిల్స్ ఆప్షన్స్ అయితే ఇవి ఉన్నాయండి. మెనూ అయితే డిస్ప్లే చేస్తాను. మన దగ్గర అయితే మెనూలో మన ఆప్షన్స్ వచ్చేసి వెజ్ లెఫ్ట్ సైడ్ అన్నీ కూడా వెజ్ పికిల్స్ అండి. ఇది కట్ అవుతుంది, క్లియర్గా కనిపించట్లేదు. వెజ్ పికిల్స్ అనేవి కూడా 525 రూపీస్ అండి ప్రతి వెజ్ పికిల్ కూడా ఏదైనా సరే. మన దగ్గర మెయిన్గా దొరికేది ఆవకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, పండు మిరపకాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, నిమ్మకాయ పచ్చడి ఇవి ఉంటాయండి. నిమ్మకాయ ఒకటి, అల్లం ఒకటి, ఇట్లాంటివి ఏంటంటే ఆర్డర్స్ పైన ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. అల్లం కానీ, నిమ్మకాయ కానీ, ఉసిరికాయ కానీ ఆర్డర్స్ పైన ప్రిపేర్ చేస్తాం. మనకి ఇయర్ మొత్తం ఏంటంటే పండు మిరపకాయ ఒకటి ఉంటుంది, చింతకాయ ఒకటి ఉంటుంది, ఆవకాయ ఒకటి మనకి ఇయర్ మొత్తం దొరుకుతుందండి. ఉసిరికాయ అయితే సీజనల్గా దొరుకుతుంది అనమాట. ఫిబ్రవరి టు మే వరకు మనకి ఉసిరికాయ పికిల్ అనేది ప్రిపేర్ చేయడం జరుగుతుంది. మన దగ్గర నాన్ వెజ్ ఆప్షన్స్ వచ్చేసరికి మన దగ్గర చికెన్ బోన్లెస్ పికిల్ ఉంటుంది, చికెన్ విత్ బోన్ పికిల్ ఉంటుంది, గోంగూర చికెన్ పికిల్ ఉంటుంది, గోంగూర ప్రాన్స్ ఉంటుంది, ప్రాన్ పికిల్ ఉంటుంది. <chuckles> ఎందుకు సార్ భయం సాత్విక్ గారు? పికిల్స్ అంటేనే ఏదో భయం. యాక్చువల్గా మా దగ్గర మేము పికిల్స్ ప్రిపేర్ చేసేది ఏంటంటే హై క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ అండి. మేము మాటలు చెప్పడం కాదు, ఇంతకుముందు వీడియోస్లో నేను పోస్ట్ చేశాను ఏమి ఆయిల్స్ వాడుతున్నాం, ఏం కారం వాడుతున్నాం, ఏం మసాలాలు వాడుతున్నాం అనేది క్లియర్గా చూపించడం జరుగుతుందండి. వేరే వాళ్ళు చూపిస్తారో లేదో నాకు తెలియదు, కానీ మేమైతే క్లియర్గా చూపిస్తూ డిస్ప్లే చేస్తున్నామండి. కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ ఏ విధమైన వాటిని మనం మిక్స్ చేయమన్నమాట పికిల్స్లో. మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో జనరల్గా మేము ఎట్లా ప్రిపేర్ చేసుకుంటామో అదే రీతిగా చేయటం జరుగుతుందండి.
We are from Hyderabad అండి. మేము హైదరాబాద్ నుంచి. ఈ ఆల్ ఓవర్ ఇండియా మనకి షిప్పింగ్ అనేది అవైలబుల్గా ఉంది. మనం పంపించడం జరుగుతుంది. ఈ మళ్ళీ పికిల్స్ దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే నాన్ వెజ్ పికిల్స్ మనం ముందుగానే ఒకసారి 5-6 కేజీలు చేసేసి పెట్టుకోము. ఎప్పుడైతే ఆర్డర్ చేస్తారో కస్టమర్, ఒకవేళ హాఫ్ కిలో చేసినా సరే అప్పటిదప్పుడు ప్రిపేర్ చేస్తాం. దాంట్లోకి వాడే మసాలా కావచ్చు, గరం మసాలా పౌడర్ పొడిదే అండి, ముందే చేసి పెట్టుకోవచ్చు, కానీ అలా చెయ్యము. ఆ టేస్ట్ అనేది మంచిగా ఉండాలని అప్పటికప్పుడు గరం మసాలా చేస్తాం, అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తాం, అప్పటికప్పుడు మేము దానికి కావాల్సినటువంటి అన్నీ చేసుకుంటాం అనమాట. చాలా నీట్గా నిన్నటి వీడియోలో పోస్ట్ చేశానండి. ఒకవేళ నాన్ వెజ్ పికిల్ స్పెసిఫిక్గా చూస్తున్నట్లయితే నిన్నటి రోజు నాన్ వెజ్ పికిల్స్ ఎట్లా చేస్తున్నాం, చికెన్ అనేది ఎలా మేము అనేది మేకింగ్ ప్రాసెస్ అనేది చూపిస్తూ నేను లైవ్ ఒకటి వచ్చిందో అది ఒకసారి మీరు చూడొచ్చు. ఆ లైవ్లోకి వెళ్ళి మన వెజ్ పికిల్స్ వచ్చేసరికి మన ఆవకాయ మన దగ్గర ఉంటుందండి. అది కూడా ప్రతి పికిల్ కూడా మన దగ్గర ఏంటంటే packet oils. Thank you sir, thank you Satvik గారు, మీ విషెస్ని బట్టి. మీరు కనుక ఒకవేళ పికిల్స్ కోసం చూస్తున్నట్లయితే మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7993830714 అండి. మీరు ఒకసారి ట్రై చేయాలనుకుంటే మన దగ్గర వచ్చేసి మినిమం క్వాంటిటీ హాఫ్ కిలో నుంచి స్టార్ట్ అవుతుందండి. ఎందుకంటే కొరియర్ వాళ్ళు మినిమం క్వాంటిటీ ఒకటి చెప్తారు పంపించడానికి, ఆ క్వాంటిటీ వరకే మేము పంపించగలుగుతాం కాబట్టి హాఫ్ కేజీ అండి. మీరు లోకల్లో ఉన్నట్లయితే అంతకన్నా తక్కువ క్వాంటిటీ ఒక పావు కిలో వరకైనా మేము లోకల్ వాళ్ళకి పంపించగలుగుతాం. అంటే హైదరాబాద్లో నియర్ బై మా లొకేషన్లో ఉన్నట్లయితే మీరు ర్యాపిడో బుక్ చేసుకోవచ్చు, అలా పంపించగలుగుతాం. అంతేగాని వేరే అవుట్ ఆఫ్ స్టేట్ అనేసరికి కొంచెం ఎక్కువ ఎక్స్పెన్స్ అవుతుందండి. ఎందుకంటే హాఫ్ కిలో అయినా అదే కాస్ట్ ఉంటుంది, కేజీ అయినా అదే కాస్ట్ ఉంటుంది. అందుకని మేము కస్టమర్స్కి సజెస్ట్ చేసేది ఏంటంటే better to take half kilo అండి. హాఫ్ కిలో తీసుకోవడం వల్ల మీకే బెనిఫిట్ ఉంటుంది, ఎందుకంటే కొరియర్ ఛార్జెస్ ఎక్కువ పడవు. మేము మా ఇంటెన్షన్ మెయిన్గా ఏంటంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్ అండి. కస్టమర్ ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా కొరియర్ ఛార్జెస్ కూడా మేము మల్టిపుల్ చెక్ చేస్తాం అనమాట. కొరియర్ కూడా కస్టమర్కి ఎక్కువ డబ్బులు పడకుండా చాలా తక్కువ కాస్ట్లో వాళ్ళకి పికిల్ అనేది రీచ్ అవ్వాలని ట్రై చేస్తాం. మన పికిల్.